ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కాణిపాకం నుంచి 13 కిలోమీటర్లు వస్తే అర్ధగిరి హనుమాన్ టెంపుల్కి వచ్చాం.
అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి చరిత్ర. ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగంలో హిమాలయాల నుంచి లంకకు సంజీవిని పర్వతాన్ని రామరావణ సంగ్రామ సమయంలో తీసుకెళ్తున్నప్పుడు ఇక్కడ కొంత భాగం కొండ విరిగి పడింది అని చెప్తారనమాట. 41 రోజులు పెట్టుకొని ప్రతిరోజు పరగడుపున తీసుకుంటే విశేషం ప్రయోజనం ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
అది ఒకటేమో
ఇదిగో వీళ్ళిద్దరు వెనకాల కూర్చున్నారు. వాళ్ళు
వాళ్ళిద్దరేమో ఒకటేమో Lakshmi raj, ఒకటేమో Lakshmi raj మహితల్లూరి. ఏంటి మంకీస్ అంత ఫ్రెష్ ఇచ్చేస్తున్నా, నేను వదలట్లేదు, పక్కనే ఉన్నాయి.
అక్కడ టెంకాయలు కొడుతున్నారు. నేను నీకే ఇస్తున్నాను, నేను తీయలేదు. హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ Lakshmi Raj. Welcome to Gayathri Raj channel. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కాణిపాకం నుంచి 13 కిలోమీటర్లు వస్తే అర్ధగిరి హనుమాన్ టెంపుల్కి వచ్చాం. నాకు ఆంజనేయ స్వామి అంటే బాగా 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 ఇష్టం. ఇదిగోండి అటు చూపించు శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం. ఇది అరకొండ.
అరగొండ.
అరగొండ అంటే అరకొండ అండాలి, గొండ అంటారు, కానీ ఇది ఎంట్రీ అన్నమాట, ఎంట్రీ ఆర్చ్. ఇంకోటి అర్ధగిరికి విశేషం ఏంటంటే మన అపోలో హాస్పిటల్ ఓనర్స్ ఉన్నారు కదా, ఎవరైతే అప్పుడు పెద్దోళ్ళు, వాళ్ళు అర్ధగిరి వాళ్ళ ఊరు. ఇక్కడికి పక్కనే అపోలో హాస్పిటల్ కూడా ఉంది. ఇది చిన్న విలేజ్. ఇలాగ మనం పైకి అదిగోండి కొండ ఉంది కదా, కనపడుతుంది కదా, అలా పైకి వెళ్తే పైన హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడ స్టోన్ ఎలా బేస్ అయ్యిందో.
కొండ పైకి వచ్చేసాము మేము అర్ధగిరి. ఈ పక్కన కోనేరు ఉంది, సంజీవరాయ పుష్కరిణి మాట. కోనేరుని పుష్కరిణి అంటారు, ఇక్కడ రాశారు.
ఇది
ఇది టెంపుల్. ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా, అదిగో చూసారా, అది టెంపుల్ అన్నమాట అండి. అదిగో నేను ఇప్పుడు మీకు అక్కడ కోనేరు చూపిస్తాను, ఆ పుష్కరిణి చూపిస్తాను. దాంట్లో ఆంజనేయ స్వామి కూర్చుని ఉంటారు, చాలా బాగుంటుంది. ఆ షార్ట్స్ అన్ని కూడా చూపిస్తాను చూడండి.
ఇటు
ఇటు సైడ్కి వచ్చి చూస్తే ఈ బ్యాక్ సైడ్ అన్ని కూడా మనకి టెంపుల్లోకి వెళ్ళడానికి కొబ్బరికాయలన్నీ, లోన మనం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి తాళ్ళు ఉంటాయి కదా, దేవుడి దగ్గర పెట్టుకుని అవి తీసుకుని వెళ్ళి మన చేతికి కట్టుకుంటాము. అవి మన వెహికల్ కోసం సంబంధించినవి ఉంటాయి కదా ఐటమ్స్, అవి ఇవన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తుంటారు. దానికోసం చెప్పి ఒక 2-3 చిన్న షాప్స్ పెట్టారన్నమాట. ఈ బ్యాక్ సైడ్ ఉన్నాయన్నీ కూడా ఇవి చిన్న షాప్స్ అన్నమాట.
మరి వీళ్ళిద్దరు ఎవరు?
అది ఒకటేమో
ఇదిగో వీళ్ళిద్దరు వెనకాల కూర్చున్నారు. వాళ్ళు
వాళ్ళిద్దరేమో, ఒకటేమో Lakshmi raj, ఒకటేమో లక్ష్మీరసన్ మహితల్లూరి.
చాలు
వాళ్ళిద్దరు మాట వాళ్ళిద్దరు.
హనుమాన్స్ మేము కూడా.
ఇప్పుడు మనం అక్కడ కోనేరులోకి వెళ్ళి కోనేరు అదంతా కూడా చూద్దాం. ఏమేం తీస్తున్నావు లక్ష్మి?
ఈ చిన్నగా ఉన్నాయి, ఈ చిన్న
ఏం తీస్తున్నావు?
ఈ అదే తీసుకుని చేతికి కట్టుకోవాలి కదా, మళ్ళీ మైగాడికి నాకు కావాలి కదా.
సత్తి
మేము కూడా తీసుకుని దేవుడి దగ్గర హనుమంతుడి దగ్గర పూజ చేసుకుని కట్టు.
సరే, అక్కడ ఎవరికన్నా మనం ఇక్కడ ఇవ్వడానికి కూడా కట్టుకుంటారు కదా, కొంచెం ఎక్కువైతే. ఇక్కడ కోతులు కూడా చక్కగా పడితే దగ్గరికి వస్తాయంట, బొరుగులు కూడా తీసుకోమంటున్నారు, అవి కూడా తీసుకుందాం.
మీద పడుతుంది
లక్ష్మి భయపడతాయి, కోతులు కొట్టుకుంటున్నాయి.
దాని మీద అవి మీదకి వస్తుంటే
అమ్మో చాలా కోపంగా ఉన్నాయి, పెట్టట్లేదని. ఇగో ఉందా చక్కగానే.
అది పొట్లం వెళ్ళిపోయింది
లక్ష్మి భయపడిపోతున్నాడు, మీదకి ఎక్కడికి వస్తాయా అని.
మీదగా. వాటి కోసం అవి కొట్టుకుంటున్నాం, మనల్ని ఏమైనా లెక్క చేస్తాయి. ఓకే బాస్, నా దగ్గర లేవు అంటే మన దగ్గర లేకపోతే మనల్ని ఏమీ అంటలేదు, ఉంటే మాత్రం మీదకి వచ్చి
ఇదిగో ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో, అబ్బో చాలా ఉన్నాయి. ఇదిగో హనుమాన్ విగ్రహం అటండి. ఇక్కడ మనం స్వామివారికి టెంకాయలు కొట్టడానికి అని చెప్పి రాసించారు. అందరూ కూడా ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు. ఇదిగో దీపం పెట్టాలన్నా కూడా ఇక్కడ పెడుతున్నారు అన్నమాట అండి స్వామివారికి.
నూనెలో ముంచండి అగ్గిపుల్లతో ముంచండి.
ఇలా పక్కకు వస్తే ఇది మనకి ఇంక ఇక్కడ రాశారు చూడండి, సంజీవరాయ పుష్కరిణి. ఇప్పుడు ఈ పుష్కరిణి చూపిద్దాం.
ఇలా పక్కకురా,
ఏంటి మంకీస్ అంత ఫ్రెష్ ఇచ్చేస్తున్నా, నేను వదలట్లేదు, పక్కనే ఉన్నాయి.
అక్కడ టెంకాయలు కొడుతున్నారు. నేను నీకే ఇస్తున్నానే, నేను తీయలేదు.
ఇదిగో పుష్కరిణి చూడండి.
అక్కడ టెంకాయలు కొడుతున్నారు, ఇక్కడ టెంకాయలు తింటున్నారు. తినండి సార్ మీరు. పడేసి వెళ్ళిపోయావు కదా, నీకైనా పై చూడు, పైన మళ్ళీ వస్తే అది అరుసుద్ది.
నీ లాంగ్వేజ్ అట్లా అర్థం కాదు, ఇలా తిరుగు.
దా తీసుకో, నీకోసం వెయిటింగ్. దా ఇక్కడ టెంకాయలు తింటున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ పుష్కర్నికి చాలా పాపులర్ ఏంటంటే ఎప్పుడూ నీళ్ళు ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు, అదే విశేషం. ఈ తాగితే కనుక ఒంట్లో ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే అదే చిన్న చిన్న ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక క్లియర్ అయిపోతాయని అప్పటి నుంచి చెప్పేవారు.
హెల్త్ ప్రాబ్లమ్స్ అయి ఉన్నా
ఇక్కడ ఈ వాటర్ కూడా ఇంకా ఎక్కువ అంటే నీకు తెలియంది ఏంటంటే అప్పుడు డైరెక్ట్గా మనం వెళ్ళేవాళ్ళం లోపలికి.
ఇంతకుముందు ఇంకా ఎక్కువ వాటర్ ఉండేది కదా, ఆ పైన మార్కింగ్ ఉంది కదా.
ఇప్పుడు ఏంటంటే ఇది మొత్తం రౌండ్గా కట్టేసి బయటికి పైప్స్ పెట్టి, అదిగోండి అక్కడ పైప్స్ ఉన్నాయి, పైప్స్ నుంచి బయటకు వదులుతున్నారు వాటర్.
అవును, కొండల కొండల కింద అయ్యి ఉండే
అక్కడే అందరూ వచ్చి తీర్థం తీసుకుని బాటిల్స్లో పట్టుకుని వెళ్తారు.
ఇంటికి పట్టుకెళ్తారన్నమాట.
అదనమాట. ఇప్పుడు మనం కూడా వెళ్ళి అక్కడ తీర్థం తీసుకుని వెళ్దాం, ఓకేనా? గుడి లోపలికి. ఇక్కడ పుష్కరిణిదే, ఇక్కడ కాళ్ళు చేతులు కట్టకూడదని ఉంది, ఓన్లీ తీర్థం తీసుకోవాలి, అందుకే అలా రాశారు అనమాట.
ఎలా ఉన్నాయి వాటర్?
సూపర్గా ఉన్నాయి,
చాలా స్వీట్గా ఉన్నాయి కదా.
నీట్గా కాదు వాటర్ లేకుండా ఉన్నాయి.
వాటర్ స్వీట్గా ఉంటుంది, ఆ విషయం తెలుసా నీకు?
అవునా? అంటే ఈ ఫారెస్ట్ కొండ నుంచి వచ్చే వాటర్ కదా, ఇక్కడే పుట్టేది.
ప్యూర్ వాటర్ కాబట్టి ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది.
దాని గురించి ఆ మూలికలన్నీ కలుస్తాయి కాబట్టి లోపల ఏమైనా ఉంటే కనుక క్లియర్ అవుతాయని చెప్పి. ఎలాగుంది?
సూపర్గా ఉన్నాయి. మనం మినరల్ వాటర్ ఎందుకు పనికిరావన్నమాట, అలా ఉంది వాటర్. లోనికి వెళ్దాం. టెంపుల్ అవుట్ సైడ్ లుక్ మాట అండి ఇది. చూసారా? యాక్చువల్లీ ఏ టెంపుల్ కూడా మనకి లోన తీయడానికి పర్మిషన్స్ ఉండవు కాబట్టి, అంటే స్వామివారిని మనం ఇలా వీడియో షూట్ చేయడం తప్పు కాబట్టి నేను షూట్ చేయట్లేదు, లోన ఇన్సైడ్ చూపించట్లేదు.
ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు ఇదంతా షీట్ వేసేసారు. ఒక టైంలో అయితే అసలు ఎంత లేనప్పుడైతే కొండల మధ్యలో చిన్న టెంపుల్ అందంగా చాలా ఇదిగా కనిపించే, ఇప్పుడు ఈ షీట్లన్నీ అడ్డంగా ఉండటం వల్ల సరే న్యాచురాలిటీ మిస్ అయిన ఫీలింగ్ ఉంది అంతే.
నీకు ఆ న్యాచురాలిటీ మిస్ అయిన ఫీలింగ్ వస్తుందా?
ఆడు చూడు చిన్నోడు ఎలాగ ఎక్కుతున్నాడు.
హే, సరే లోనికి వెళ్దాం కదా. లోన్
సంజీవిని తీర్థం అని దీనికి పేరు. ఇది అర్ధగిరి కొండ అనేసిందని. ఇక్కడ వచ్చేటువంటి నీళ్లు వచ్చేసి చాలా పవిత్రమైంది. ఈ నీళ్లు తీసుకున్నారంటే ఎటువంటి రోగమైనా బాగా, ఈ క్యాన్సర్ అంతా కూడా బాగవుతుంది అనేసి ఇక్కడ వచ్చి కొన్ని నెలలు ఉండి తాగిపోతారు అందరూ. అక్కడ చూడండి, అదిగో అక్కడి నుంచి వస్తుంది చూడండి, కొండ మధ్యలో మధ్య బ్లాక్ బ్లాక్గా కనబడుతుంది చూడండి, వైట్
వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? కొండ మీద నుంచి. అంటే మనకి ఎస్ కనిపిస్తుంది. అదిగో చూడండి, బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది కదా, అలాగా సన్నగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ మనకి ఇలాగా కోనేరు ఉంది కదా అక్కడ, ఇదే కదా కోనేరు, ఆ కోనేరులోకి వస్తుంది అన్నమాట అండి.
కొద్దిగా.
అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్ లోనకమాట అండి. లోన ప్లేస్మెంట్ మనం స్వామిని చూపించడం కాబట్టి టెంపుల్ లోన మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది
ఇప్పుడు మనం అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్లో ఉన్నాం. ఆ లోపల గర్భగుడిలో స్వామి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ టెంపుల్ విశిష్టత ఏంటో, దీని పూర్వం నుంచి ఎలాగొచ్చింది ఏంటి అన్నది దాని గురించి స్వామి వివరిస్తారు. చెప్పండి స్వామి.
ఓం భగవతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాదేశికాయ నమః. శ్రీమన్నారాయణాయ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీ భగవతే వీరహనుమతే నమః. అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి చరిత్ర. ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగంలో హిమాలయాల నుంచి లంకకు సంజీవిని పర్వతాన్ని రామరావణ సంగ్రామ సమయంలో తీసుకెళ్తున్నప్పుడు ఇక్కడ కొంత భాగం కొండ విరిగిపడింది అని చెప్తారనమాట. అలా విరిగిపడిన కొండే పూర్తి కొండ అనమాట. అందుకే ఈ కొండకు అర్ధగిరి అని నామకరణం చేయడం జరిగింది. అర్ధగిరి అంటే తెలుగులో అరకొండ అంటారు. అలా విరిగిపడిన కొండలో సంజీవకరణి, విశల్యకరణి, సంధాన అని రకరకాలైన వనమూలికలని ఉండేవని చెప్తారు. ఇది జరిగి కొన్ని యుగాలు గడిచిపోయేసరికి ఈ యొక్క వాతావరణం యొక్క ఆటుపోట్లకు తట్టుకోలేకుండా ఆ యొక్క వనమూలికలని అలాగే భూమిలోకి నిక్షిప్తమైపోయి పాతాళ గంగతో కలిసి జలధార రూపంలో స్వయంభూ పుష్కరిణిగా ఉద్భవించింది చెప్తారు. అందుకే ఆ యొక్క పుష్కరిణికి సంజీవరాయ పుష్కరిణిగా పేరు వచ్చింది. ఆ తర్వాత ఈ యొక్క క్షేత్ర మహత్యాన్ని గమనించిన మహర్షులు ఈ క్షేత్రము స్వామివారి యొక్క వరప్రసాదం అని ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. సప్తర్షుల్లో ఒకరైన కశ్యప మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించారని చెప్తారనమాట.
ఏ యుగంలో స్వామి?
ఇక్కడ స్వామివారు అత్యంత పురాతనమైన స్వామివారు. ఇక్కడ చరిత్ర వచ్చి త్రేతాయుగం నాటి చరిత్ర అనమాట.
త్రేతాయుగంలో.
సప్తర్షులో ఒకరైన కశ్యప మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ స్వామివారు ఉత్తరముఖంగా ఉంటారు. ఉత్తరముఖంగా ఉండే ఆంజనేయ స్వామివారు విజయకారకుడు. ఈ క్షేత్రంలో విశేషంగా స్వామి ఆరోగ్య ప్రదాత. మన శారీరక మానసిక సమస్యల్ని భగవత్ సన్నిధిలో విన్నవించుకొని ఆ యొక్క పుష్కరిణి తీర్థాన్ని తీసుకెళ్లి సేవించినామంటే స్వామి కృప వల్ల, పుష్కరిణి తీర్థ ప్రభావం వల్ల మన శారీరక మానసిక సమస్యల నుంచి నివారణ పొందగలుగుతాం. ఇది ఇక్కడ విశేషం. ఇక్కడ స్వామివారికి పౌర్ణమి విశేషంగా జరుగుతుంది, మాసోత్సవంగా జరుగుతుంది అనమాట. పౌర్ణమి తిథి రోజు విశేషంగా భక్తులు స్వామివారిని దర్శించుకొని విశేష పూజాధికారులు నిర్వహించి మరుసటి రోజు స్వామిని దర్శించుకొని ఇంటికి వెళ్తారు. ఆ రోజు ఇక్కడ స్వామివారి యొక్క పుష్కరిణి తీర్థ ప్రభావం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని భక్తుల విశ్వాసం. ఇది ఇక్కడ విశేషం.
ఇక్కడ విషయం, మనకి పుష్కరంలో వాటర్ ఎప్పుడు ఉంటుందా స్వామి?
పుష్కరిణి తీర్థం ఇంతవరకు ఎప్పుడూ తగ్గిపోయింది, ఎండిపోయింది లేదన్నమాట. విశేషంగా వస్తుంది, భూమిలోంచి ఊట అనమాట, బావిలో లాగా ఊటలాగా వస్తుంది అన్నమాట తీర్థం.
ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు, భూమిలోంచి వాటర్
అందరూ అక్కడ కొండల మీద నుంచి వచ్చే వాటర్ అంటారు కదండి,
ఆహా, కొండల నుంచి వచ్చే వాటర్ కాదు, ఇది భూమిలోంచి వచ్చే ఊట తీర్థం అనమాట.
కాదు.
ఇది
అంటే కొండ అది ముక్క ఎరగటం వల్ల
విరిగిపడింది కాబట్టి ఇక్కడ అర్ధగిరిని అరకొండ అని పేరు.
అర్ధగిరి
అలా విరిగిపడిన కొండలో ఏర్పడిన జలాశయం అనమాట. అది తీర్థం అనేది ఊట అనమాట, బావిలో లాగా వస్తుంది.
జలాశయం అది
ఆ తీర్థంలో వనమూలిక ప్రభావం ఉంటుంది కాబట్టి విశేషంగా ఆ తీర్థం విశేషం అనమాట. ఇక్కడ సంవత్సరాలు పెట్టినా మీకు ఆ తీర్థం అనేది చెడేది కానీ పురుగు పడడం జరగదన్నమాట.
విశేషం. ఓకే
అందుకే ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు ఇక్కడ
అవును, అవును, 41 రోజులు పెట్టుకొని ప్రతిరోజు పరగడుపున తీసుకుంటే విశేషం ప్రయోజనం ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
ఇది అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్ మాట అండి. చాలా బాగుంది దర్శనం, చాలా బాగా చేసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ మనకి తిరుపతిని వెళ్ళే వాళ్ళంతా కూడా కాణిపాకం వచ్చి తిరుపతి వెళ్తుంటారు కదా. ఆ కాణిపాకం దర్శనం చేసుకున్న తర్వాత అందరూ ఇక్కడ పక్కనే దగ్గరలోనే నియర్ బై ప్లేస్మెంట్ కాబట్టి అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్ కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు అన్నమాట.
అవును.
ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అని మీ వరకు చేరాలి అంటే మా channel Gayathri Raj.
Subscribe my channel Gayathri Raj.
Thank you.